బాగా డబ్బు సంపాదించి యాభై ఏళ్ల తర్వాత కలుసుకుందామనుకున్న నలుగురు స్నేహితులు. కానీ అందులో ఒక్కడు రాలేదు. ఎందుకు రాలేదో తెలుసా? పదో తరగతి వరకు ఒకే స్కూల్లో చదువుకున్న నలుగురు స్నేహితులు వారి పరీక్షలు పూర్తయిన ఆఖరి రోజున హోటల్కి వెళ్లి భోజనం చేద్దామని నిర్ణయించుకున్నారు. అందరూ సైకిల్ మీద హోటల్కి చేరుకున్నారు. ఆ హోటల్లో భోజనం చేస్తూ దినేష్, సంతోషు, మనీషు, ప్రవీణు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. యాభై ఏళ్ల తర్వాత మళ్లీ ఇదే తేదీన ఇదే హోటల్లో కలుసుకుందామని, అప్పటి వరకు మనమందరం చాలా కష్టపడి మంచి స్థాయికి రావాలని ఆ నలుగురు స్నేహితులు నిర్ణయించుకున్నారు. అయితే అప్పటి వరకు ఆ నలుగురు స్నేహితులకి భోజనాలు అందించిన వెయిటర్ రాజు ఇదంతా విని, సార్, నేను గనక ఒకవేళ ఇదే హోటల్లో పనిచేస్తూ ఉంటే తప్పకుండా మీ అందరి కోసం నేను కూడా వేచి ఉంటాను సార్ అని చెప్పాడు. ఆ తరువాత ఆ నలుగురు స్నేహితులు వారి పై చదువుల కోసం వేరే వేరే ఊర్లు వెళ్ళిపోయారు. చూస్తుండగానే కాలం గిర్రున తిరిగింది. ఈ యాభై ఏళ్లలో రోడ్లు, ఫ్లైఓవర్లు, మెట్రోలు, నగర రూపురేఖలే మారిపోయాయి. ఇప్పుడు ఆ హోటల్ ఫైవ్ స్టార్ హోటల్ గా మారిపోయింది. వెయిటర్ రాజు ఇప్పుడు ఆ హోటల్ కి యజమాని అయ్యాడు. యాభై ఏళ్ల తర్వాత నిర్ణయించుకున్న అదే తేదీన మధ్యాహ్నం హోటల్ డోర్ వద్ద ఒక విలాసవంతమైన కారు వచ్చి ఆగింది. దినేష్ ఆ కారు దిగి వరండా వైపు నడవడం మొదలుపెట్టాడు. దినేష్ కి ఇప్పుడు మూడు జ్యువెలరీ షోరూమ్స్ ఉన్నాయి. ప్రవీణ్ సార్ మీకోసం నెల క్రితమే టేబుల్ బుక్ చేశారని ఓనర్ గా మారిన వెయిటర్ రాజు దినేష్ కి చెప్పాడు. ఒక గంట తర్వాత ఇంకో స్నేహితుడు సంతోష్ వచ్చాడు. అతను ఈ నగరంలోనే పెద్ద బిల్డర్ గా మారాడు. దినేష్, సంతోష్ మాట్లాడుకుంటూ మిగిలిన స్నేహితుల కోసం ఎదురు చూస్తూ ఉంటే మూడో స్నేహితుడు మనీష్ అరగంట వ్యవధిలో వచ్చి వారితో కలిశాడు. మనీష్ చాలా పెద్ద వ్యాపారవేత్త అయ్యాడని దినేష్ కి సంతోష్ కి తెలిసి చాలా సంతోషించారు. ఇక ఆ ముగ్గురు స్నేహితులు ప్రవీణ్ ఎప్పుడొస్తాడా అని చూశారు. ఆ ముగ్గురికి యాభై ఏళ్ల తర్వాత ఒకరినొకరు కలుసుకోవడం చాలా ఆనందంగా అనిపించింది. గంటల తరబడి వాళ్ల సంభాషణ సాగినా ప్రవీణ్ మాత్రం రాలేదు. సరే ఇక వెళదామని బిల్లు అడిగిన వెంటనే ఆన్లైన్లోనే బిల్లు పే చేసినట్టు ఆ ముగ్గురికి సమాధానం వచ్చింది. అదే రోజు సాయంత్రం ఎనిమిది గంటల సమయంలో ఒక యువకుడు ఆ హోటల్ ముందు కారు దిగి బయలుదేరేందుకు సిద్ధమవుతున్న ఆ ముగ్గురు స్నేహితుల వద్దకు వచ్చి, నేను మీ స్నేహితుడు ప్రవీణ్ కొడుకుని, నా పేరు రవి. ఈ రోజు మీ రాక గురించి మా నాన్నగారు ముందే చెప్పారు. ఈ రోజు కోసమే నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. గత నెలలో తీవ్ర అనారోగ్యంతో మా నాన్నగారు చనిపోయారు. మా నాన్నగారు చనిపోయే ముందు నాతో ఇలా అన్నారు, యాభై ఏళ్ల తర్వాత కలుసుకునే నా స్నేహితులకు నేను ఈ లోకంలో లేనని తెలిసినప్పుడు వారు ఆనందంగా గడపలేరని, ఒకరిని ఒకరు కలుసుకున్న ఆనందాన్ని కోల్పోతారని, అందుకే నన్ను ఈ రోజు హోటల్కి ఆలస్యంగా వెళ్లమని కోరారు. ఆయన తన తరపున మిమ్మల్ని కౌగిలించుకోమని కూడా కోరారని రవి తన రెండు చేతులు చాచి వాళ్ళని ఎంతో ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. మా నాన్నగారు స్కూల్లో టీచర్ అయ్యారు. నన్ను మాత్రం కలెక్టర్ చదివించడానికి ఎంతో కష్టపడ్డారు. ఈ రోజు నేను ఈ నగరానికే కలెక్టర్నని రవి చెబుతుంటే అది విని అందరూ ఆశ్చర్యపోయారు. తమ కళ్ల వెంట వస్తున్న దుఃఖాన్ని తమలోనే దిగమింగుతూ ఒక మంచి స్నేహితుణ్ణి కోల్పోయామన్న బాధతో ఆ ముగ్గురు స్నేహితులు వెనుదిరిగారు. అందుకే బంధువులతోనూ స్నేహితులతోనూ ఎప్పటికప్పుడు కలుస్తూ ఉండండి. ఎందుకంటే ఎవరి వంతు ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు.